రెండు వేల పద్నాలుగులో ఎప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితేనే దాని అమ్మ మళ్ళీ పంతొమ్మిది వందల ఎనభైకి తెచ్చినాడు రాజకీయం. పంతొమ్మిది వందల ఎనభైలో ఏం రాజకీయం ఉంటే తెలుసా? ఎవరు లీడర్ అయితే వాడే, ఇంకోది ఏముండదు.
ఇప్పుడు నిన్న జరిగినటువంటి బీసీ సభ సభలో మీనాక్షి నాయుడు కన్నీళ్ళు పెట్టుకున్నారని ఆ పార్టీ వాళ్ళు అంత మాట్లాడడం జరిగింది. ఆ పార్టీకి సంబంధించిన శివప్ప, తర్వాత ఆ పార్టీ నాయకులు చాలామంది కూడా మాట్లాడినారు. మీనాక్షి నాయుడు అధికారం ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటాడు, అధికారం లేనప్పుడు ఇంకో రకంగా ఉంటాడు. ఎందుకంటే నిన్న సాయిప్రసాద్ రెడ్డి గారి గురించి వాళ్ళు మాట్లాడడం జరిగింది, దుర్మార్గుడు అని. నువ్వు దుర్మార్గుడు కాబట్టి ఆ పార్టీలో సీట్లు అడగడం లేదంటున్నారు ఎవరు. సాయి ప్రసాద్ పార్టీ అయిన తర్వాత క్రమశిక్షణ ఉంటుంది. నీవు మీనాక్షి నాయుడు అణిచివేసినాడు కాబట్టి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల్ని వాళ్ళందరూ బయటికి పోయి టికెట్లు అడుగుతూ ఉన్నారు. ఇక్కడ అణిచివేత దూరం లేదు, స్వేచ్ఛ ఉంది. ఒక నాయకుడు బయటికి పోయి టికెట్ అడుగుతున్నట్టే ఏంది, మీకు ఆ వర్గానికి న్యాయం జరగలేదనే ఉద్దేశంతోనే బయటికి పోతూ ఉంటారు. ఇక్కడ అలాంటిది ఏం లేదు. అన్ని వర్గాలకి సాయిప్రసాద్ రెడ్డి గారు అయితేనేమి, మనోజ్ రెడ్డి గారు అయితేనే దగ్గరుండి వాళ్ళ సమస్య తెచ్చిన వెంటనే ఆ సమస్య పరిష్కరిస్తూ ముందుకెళ్తూ ఉన్నారు. మరి ఆయన శివప్ప చెప్పినాడు, మీనా సాయిప్రసాద్ రెడ్డి గారు కుమారుడు మనోజ్ రెడ్డి గారు అక్రమంగా అన్యాయంగా సంపాదించినారు. వాళ్ళు పుట్టుకతోనే శ్రీమంతులు, ఆస్తులు ఉన్నాయి, ఆస్తులు కొనడంలో తప్పేముంది అంటే వ్యాపారాలు చేసుకోకూడదా? ఇంకా మీనాక్షి నాయుడు సినిమాలు తీసా, ఆదంలో ఉండే వాళ్ళందరూ వ్యాపారస్తులంతా కుచ్చుటోపు పెట్టా. ఆయన కుమారుడు భూపాల్ చౌదరి మార్కెట్ యార్డ్లో అందరికి మోసం చేసి కనీసం లాస్ట్కి టెండర్ ఫార్మ్ కూడా వాళ్ళకి ఇవ్వడం లేదు ఈరోజు. మరి ఆయన ఫ్యాక్టరీ ఒకటి ఓపెన్ చేసినాడు అమరావతి దగ్గర. ఒక నంద్యాలకు సంబంధించిన ఒక వ్యాపారవేత్త ఆ ఫ్యాక్టరీ సరికేస్తే డబ్బులు అడిగకపోతే డబ్బులు అడిగేదానికి పోతే ఆ శ శవమై ఫ్యాక్టరీ నుంచి బయటకు వచ్చి పడ్డాడు. ఇవన్నీ తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే శివప్ప మాట్లాడుతూ ఉన్నాడు, ఒక దొంగ ఇంకొక దొంగకి సపోర్ట్గా మాట్లాడుతున్నాడు. గజ దొంగ, నీచుడు, దుర్మార్గుడైనటువంటి శివప్ప బీసీ కాన్సెప్ట్తో పనిచేస్తున్నటువంటి ఒక ఎల్ఐసి రంగయ్యని ఆయన రిటైర్డ్ అయిన డబ్బుతో పొలాలు కొనని చెప్పేసి డబ్బులు ఇచ్చి చేతికిస్తే ఆయన పేరు మీద కొనంటే ఇతని పేరు మీద కొని ఆయన మరణానికి దారితీసిన వ్యక్తి ఈ శివప్ప. ఇప్పుడు నువ్వు ఉంటున్నట్టు ఇల్లు కూడా గతంలో నువ్వు కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నప్పుడు చందాలేసి ఆ ఆఫీస్ తీస్తే ఆ ఆఫీస్ని కూడా కబ్జా చేసుకుని ఇల్లుగా మార్చుకున్న వ్యక్తి నువ్వు. నీవు మళ్ళా ఆయన గురించి చెప్తావు అంటే ఆ రోజు తెలుగుదేశంలో నేను కూడా ఉన్నాను. దాసప్ప అయితేనేమి, కృష్ణమ్మ అయితేనేమి, ఎలిగపాండ అయితేనేమి, దేవదాస్ సార్ అయితేనేమి, పంపపతి అయితేనేమి, అందరిని అణిచివేసిన వ్యక్తి ఈ నియోజకవర్గంలో మీనాక్షి నాయుడు. మరి ఆ రోజు బీసీలకు టికెట్ ఇస్తే ఎందుకు వాళ్ళకి సపోర్ట్ చేయలేదు నువ్వు? అంటే ఎలుగు పాండనే నాశనంలో పెట్టేసి, కృష్ణమ్మని నాశనంలో పెట్టేసి, బీసీలు అయితే ఎస్సీలు అయితే అన్ని వర్గాల్ని ఎవరిని వదలలే మీనాక్షి నాయుడు. ఈరోజు మళ్ళీ ముసలి కన్నీళ్ళు కారుస్తున్నాడు. ఆస్కార్ అవార్డు ఎవరికి ఇవ్వాలంటే కమల్ హాసన్ కాదు, ఇతనికి ఇవ్వాలి. ఎందుకంటే నటించే దాంట్లో మీనాక్షి నాయుడు నంబర్ వన్.
ఈ ముసలి కన్నీళ్ళ వెనుక ఎంతోమంది బీసీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు అణచివేతకు గురైనారు. ఈరోజు ఆ దొంగకి ఈ దొంగ ఆలీబాబా అరడజన్ దొంగలు ఎలాగా ఆ మీనాక్షి నాయుడికి ఈ దొంగ సపోర్ట్ చేసి చెప్తున్నాడు. ఆ దొంగల నాయకుడు ఆయన. ఎవరున్నారు ఆయన వెనక? సారా కాసేవాళ్ళు, మట్కా మట్కా ఆడేవాళ్ళు, బ్రోతర్లు, భూ కబ్జాదారులు అందరు నీ దగ్గర పెట్టుకొని వాళ్ళతో అందరితో మాట్లాడిస్తావా? రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ అయిపోని శివప్ప, నీవు ఏం తిన్నావో నీ బతుకు నీ స్థాయి అంతా సూక్ష్మం మాట్లాడు. నీ అనా పైసలతో సహా అవన్నీ కక్కించి వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి ఇచ్చి న్యాయం జరుగుతుంది చేయడం జరుగుతుందని మీ ద్వారా తెలుపుతా ఉన్నాం. ఇప్పుడు ఎలాగైతే మాతో వచ్చారో
జనాల ముందుకు వెళ్ళింది, వాళ్ళ ఇంటి ముందుకు వెళ్ళింది, వాళ్ళ గుండెల్లోకి వెళ్ళింది. మా జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి కూడా, సంక్షేమ పథకాలు కూడా ప్రతి పేద గడపకి వెళ్ళినాయి, ప్రతి గుండెని తాకినాయి. ఇప్పుడు ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు ఎప్పుడైనా కానీ ఇంటికి వస్తే ఈ పని కాలేదప్ప అని బాధపడి లేచిపోయిన వాళ్ళు లేరు. అది ఏ పార్టీ వాళ్ళైనా కానీ అన్ని పార్టీ వాళ్ళు చెరిచిపోతున్నారు. ఇక్కడ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు పదకొండు గంటలకి కుర్చీలో కూర్చుంటే సాయంకాలం మూడైనా భోజనం టైం అయినా అనా భోజనం టైం అయినా లేచిపోడు జనాల సేవ కోసం. మీనాక్షి నాయుడు ఆడ కూర్చుంటాడు, రాయచూరులో కూర్చుంటాడు. ఏమిటి కూర్చుంటాడు రాయచూరులో అడగండి. మా అన్న పదకొండు గంటలు లేచి ఇంటి ముందర జనాల సేవ కోసం కూర్చుంటే మీనాక్షి నాయుడు ఎక్కడ కూర్చుంటాడు అడగండి, అడగండి ఒకటి. పదకొండు గంటల నుంచి రా సాయంకాలం ఐదు గంటల వరకు ఆడ కూర్చుంటాడు అడగండి, జనాలు అడగండి. ఆడ కూర్చుంటాడంట రాయచూరులో కూర్చుంటాడు. రాయచూరులో ఏముండదు, అసెంబ్లీ ఉందా? ఇవన్నీ దానికే వ్యక్తిగతానికి పోవద్దండి, మీరు వ్యక్తిగతానికి పోవద్దండి. అది వాళ్ళ వ్యక్తిగతం. అంటే మా ఎమ్మెల్యేని వ్యక్తిగతంగా దుర్మార్గుడు అంటే, దుర్మార్గుడు అంటే ఎన్ ఎన్ని ఏమర్థం అది? అంటే దుర్మార్గుడు అంటే సాధన అర్థమా, సన్మార్గం? దుర్మార్గుడు అంటే ఎంత వైలెన్స్ వాడినావు నువ్వు, అంత అవసరమేం నీకు? నీ టికెట్ నీదే కనుక్కో. మా ఎమ్మెల్యే ఏమి ఏమి అతను కొడుకు పెట్టి సినిమా తీయలే. వాళ్ళు సినిమాలు తీసినారు, డిస్ట్రిబ్యూటర్లు చేసినారు, మరి ఆ డబ్బాలు ఏడొచ్చింది? అప్పట్లో సారా కింగ్ అని పేరే ఉంది. అవన్నీ వద్దు, ఇప్పుడు అభివృద్ధి పైన మాట్లాడండి. ఇప్పుడు కాలం మారింది, కాలం మారిందయా. ఇప్పుడు రెండు వేల తొమ్ పద్నాలుగులో చంద్రబాబు నాయుడుకి అధికారం ఇచ్చి మంచిది. ఎవరో కూటమిలు చేసుకున్నాడు, కలుపుకున్నాడు, రాజకీయ నాలెడ్జ్ వాడినాడు, అనుభవం వాడినాడు, అధికారంలోకి వచ్చినా మంచిది. అధికారంలోకి వచ్చినా ఏం చేసినాడు తెలుసా? అంతకుముందు రాజశేఖర రెడ్డి ఉండే మొన్న చనిపోయా, రోషాయి వచ్చా, తన పరిపాలన తను చేసినాడు. ఏ పార్టీ అనలేదు, ఏమనలేదు, గొడవ లేదు, ఏం లేదు. కిరణ్ కుమార్ రెడ్డి వచ్చా, తన పని తను చేసినాడు, అన్ని అన్ని కార్యకర్తలు చేసినాడు, అన్ని కులాలు చేసినాడు, అన్ని పార్టీ వాళ్ళు చేసినాడు. కాలం మారుతూ ఉంది. రెండు వేల పంతొమ్మిది వందల తొంభై కాలం పోయింది, రెండు వేల నాలుగు కాలం పోయింది, రెండు వేల తొమ్మిది వచ్చింది. అంటే కాలం మారుతా ఉంది. అంటే రాజకీయంలో కూడా రాజకీయ ధోరణి మారుతా వస్తుంది. మరి రెండు వేల పద్నాలుగు అదే రాజకీయం చేసిన వాళ్ళు జనాలు గుర్తించాలా? ఈ ప్రపంచం ఎవరబ్బ సొమ్ము కాదు, చంద్రబాబు నాయుడు అబ్బ సొమ్ము కాదు. ఇదేం ప్రపంచం. ప్రపంచం మారుతా ఉంది, సైంటిఫిక్ మారుతా ఉంది, విజ్ఞానం మారుతా ఉంది. మళ్ళీ సేమ్ టు సేమ్ పాతకాలానికి పోయినాడు. వాళ్ళ లీడర్లు లేనాడు అలా, వాళ్ళ కార్యకర్తలు లేనాడు అలా, పోలీస్ స్టేషన్లో వాళ్ళ నాయకుడు చెప్పింది ఏనాలా, పనులు జన్మభూమి కమిటీ చెప్పింది ఏనాలా. ఛా, గబ్బు రాజకీయం చేసినాడు రెండు వేల పద్నాలుగు. మరి పాత రాజకీయం పోయినాడు. చాలా సిగ్గుతో తలదించుకోవాలి సమాజం మొత్తం. మీ చ నీవు మీనాక్షి నాయుడు ఏం లేనా, అతనే ఒకతన గెలుస్తాడో సోలుతాడో అతను ఎవరు అడుగుతారు స్టేట్లో? వాళ్ళ నాయకుడిని అడగండి, చంద్రబాబు నాయుడు అడగండి. కాంగ్రెస్ అందరికి పుల్లలు పెట్టి రాష్ట్రం ఉడుగు ఉడిగొట్టే సమయంలో ఉంటే విడిపోకుండా ఉండడానికి మనకు ఒక అవకాశం ఉండింది. ఏం అవకాశము? పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేసినారు. తర్వాత ఇరవై మూడు మంది మన జగన్ తుక్కున్నారు. అంటే వాళ్ళకి నాలుగు స్థానాలు తగ్గినాయి. కాంగ్రెస్ వాళ్ళకి అవిశ్వాసం పెడితే వాళ్ళకి పడిపోవాలా. నీవు చంద్రబాబు నాయుడు రాయలసీమలో పుట్టావు, చిత్తూరులో పుట్టావు, ఆంధ్రావాడు నువ్వు. జగన్మోహన్ రెడ్డి రాయలసీమలో పుట్టినాడు, వాడు ఆంధ్రావాడే. అవిశ్వాసం పెడితే నువ్వు ఎందుకు కూల్చలేదు? ఆ రోజు కూల్చింటే రాష్ట్రం విడిపోయేది కాదు కదా. నీకు స్టేట్ మొత్తం కాంగ్రెస్ని ఎట్లా ఇంటికి పంపించినారో చంద్రబాబు నాయుడుని కూడా అలాంటి ఇంటికి పంపించాలా. కానీ మనకు అంత రాజకీయ నాలెడ్జ్ లేదు జనాల్లో, ఇంకా జనాల్లో సరైన విద్యా నాలెడ్జ్ లేదు. ఆ రోజు అవిశ్వాసం పెడితే ఈ టైంలో కూలిస్తే జగన్మోహన్ రెడ్డి జనాదరణ ఉందని కూలిలేదు. ఏందయ్యా జనాదరణ? జనాదరణ ముఖ్యం కాదు, నీ ప్రాంతం ముఖ్యం. నీ ఆంధ్ర ప్రాంతం, నువ్వు ఆంధ్రలో పుట్టినావు. ఆ రోజు నువ్వు కూల్చింటే ఆంధ్ర విడిపోయేది కాదు, ఎలక్షన్స్ వచ్చేవి. జనాదరణ ఉంటే ఒక దూరం సీఎం కాడలే జగన్, ఏ సత్యవరు జగన్ అవుతాడు. మళ్ళీ నీవు సపోర్ట్ ఇచ్చిన గుర్తించి నువ్వు కూడా అవుతుంటావు కదా, ఆటిపోతుంటావు. అంటే ఎంత పెద్ద తప్పు అది. దాన్ని ఏమంటే కప్పిపుచ్చుతారు, పేపర్లు ఉన్నాయి వాళ్ళకి. ఆ పేపర్లు ఏం చేస్తాయంటే కప్పిపుచ్చుతాయి. మనకి నిరక్షరాస్యత ఉంది మనది. ఇప్పుడు పెరగని ఇప్పుడు అక్షరాస్యత పెరుగుతూ ఉంది, జనాలకి విజ్ఞానం పెరుగుతూ ఉంది. టీడీపీ వాళ్ళు పాత రాజకీయాలు, గబ్బు రాజకీయాలు ఈ చెవులో ఈ ఈ చెవులో వదిలి జగన్మోహన్ రెడ్డి వెనక ప్రతి వర్గము, ప్రతి విద్యార్థి, ప్రతి ఒక్కరు ఇరవై నాలుగు ఎంట ఉంటాడు చూడు. వాళ్ళు ఏదో అనుకున్నారు పాత నడుస్తాయి, పాత రాజకీయాలు నడుస్తాయి, పాత రాజకీయాలు పక్కన పెట్టేసినారు జనాలు. రెండు వేల పద్నాలుగుని నువ్వు పంతొమ్మిది వందల తొంభైకి తీసుకుపోయినావు. నువ్వు జన్మభూమి కమిటీలు పెట్టి వాళ్ళ చెప్పిన వాళ్ళకే, వాళ్ళ కాళ్ళ పట్టుకున్న వాళ్ళకే పనులు ఇచ్చినావు నువ్వు. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినాడయా, సచివాలయాలు పోతున్నారయ్యా, మా అమ్మలు కూడా అడగడం లేదా తెలుగుదేశం వాళ్ళు, మాకు ఇక్కడ బాధ ఉన్నా కూడా మంచి పని చేస్తున్నాడని ఓర్చుకుంటున్నాం కదా. తెలుగుదేశం లీడర్లు మా సచివాలయంకి వచ్చి వాళ్ళ పింఛన్లు వాళ్ళే ఎక్కించుకుపోతున్నారు. మాకు అవకాశం ఉంది రెండు వేల పద్నాలుగు ఏడుంది అంటే అదే మార్పు. ప్రతిదీ రాజకీయంతో చూడకూడదు, గెలిపే ముఖ్యం కాదు.
ఓటు బ్యాంకే ముఖ్యం కాదు, అందరికీ ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, అందరికీ ఇస్తున్నాడు, అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేస్తున్నాడు. అభివృద్ధి చేస్తారంటే ఎంత బడ్జెట్ ఉందో అంత అభివృద్ధి చేసినాడు. నువ్వు ఏడన్నా అన్ని రోడ్లు వేసి ఉంటాడు, ఏడన్నా ఒక చిన్న గుంత పెడితే దాన్ని ఇంత పెద్ద చేసినాం, గుంతలు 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 గుంతలు. అదే ఇప్పుడు అభివృద్ధి చేసిన అది కూడా అది కూడా పెట్టు, ఆ రోడ్డు పెట్టు, ఇంకా ఇది అభివృద్ధి కాలేదని పెట్టు, అది కూడా చేస్తాం. ఇదైతే ఇట్లా అభివృద్ధి చేసినావా ఇది కూడా చేయాలి పెట్టు, అది చెప్పాడు. ఆంధ్ర మొత్తం గుంతలు అంటారు. చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు రోడ్ల కోసం ఎంత ఖర్చు పెట్టినాడు, మా వాళ్ళు ఎంత ఖర్చు పెట్టినారు, ఎవరినన్నా అడుగు చెప్తారు. ఓకే, వాళ్ళు ఏ డిపార్ట్మెంట్ అడుగు, రహదారి డిపార్ట్మెంట్ అడుగు, నీకు చెప్తారు. ఏ దాంట్లో సాటి మీరు మాకు, ఏ దాంట్లో సాటి చెప్పండి, ఏ దాంట్లో సాటి? జన్మభూమి కమిటీలో పెట్టి మీరు తెలుగుదేశం పచ్చ చొక్కా ఒకటి ఇస్తే మీరు మా సచివాలయాలను పెట్టి అందరికి ఇచ్చినాం. ముసలి వాళ్ళు వచ్చి ఆఫీస్ దగ్గర కూర్చొని బాధపడకూడదు అనే ఉద్దేశంతోన వాలంటీర్ల వ్యవస్థ ఏర్పాటు చేసి వాళ్ళ ఇంటి ముందుకు పోయి చేతిలోకి పింఛను పెట్టడం అంటే సామాన్యమైన విషయం కాదు. అదేమి నీకు ఒక మరడుకోనికి బాగుంటుంది. ప్రతి నెల అంత నిజాయితీగా వాళ్ళ గౌరవం ఎంత గౌరవం ఇచ్చినట్లు మనం వాళ్ళకి ఇలాంటి మార్పులు తెస్తున్నాడు. అలాంటి మార్పులు తీసుకురండి. రెండు వేల నాలుగు ముందు చంద్రబాబు నాయుడే ఉండే. తీవ్రమైన వ్యక్తిగత విమర్శలు చేసేది మానుకోవాలని మేము ఈ సభాముఖంగా కోరుకుంటున్నాం. తర్వాత మా ఎమ్మెల్యే గారి యొక్క ప్రజల యొక్క ఆదరణ మాకు తెలుసు, మా ఎమ్మెల్యేకి తెలుసు. ఎమ్మెల్యే గారు చేసే సేవ కార్యక్రమంలో అతను కుడి చేతితో ఇచ్చిన దాన్ని ఎడమ చేతికి తెలియకూడదు అంటాడు. అట్లా తెలిసేగినా ఒక రీతిలో పోటీ చేయడు ఆదంలో. అతను ఎవరికి ఏ విధంగా ఎన్ని రకాలుగా సాయం చేస్తాడో దాన్ని డప్పు కొట్టుకోడు కాబట్టి ఏమి చేయడనుకుంటున్నారా మీరు? చిన్నవాడు ఆపద ఉందంటే వాళ్ళకి ఎంత కావాలో అంత ఇచ్చి పంపించే గొప్ప మనసు ఉంది. దేవాలయాలకు సంబంధించి కానీ దైవభక్తి మా ఎమ్మెల్యే గారికి ఉన్నట్లు ఎవరికి లేదో మీకే తెలుసు. ఎవరైనా ఒక గుడికి ఇవ్వాలంటే ఆశీర్పడతారు. అయినా కూడా ఆ ఊరు వాళ్ళు ప్రేమతో కట్టుకుంటున్నారు. వాళ్ళకి తక్కువ పడింది అమౌంట్, అదింత ఇస్తే ముగిసిపోతుందంటే అంత కావాలంత ఇచ్చి దాని గుడిని పూర్తి చేపించేటువంటి గొప్ప ఔదార్యమైన వ్యక్తిని మనం కూడా ఇంత పెద్ద పదజాలంతో మీరు విమర్శించడం తప్పని కూడా మేము ఈ పత్రికా విలేకరుల ముఖం కూడా చాటుకుంటున్నాం. మీరు తెలుగుదేశం వాళ్ళు ఎన్ని ఇలాంటి ఎన్ని అబద్ధాలు ప్రచారాలు చేసినా కూడా రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళా ఇరవై వేల పై చిలుకు మెజార్టీ సాపిరెడ్డి ఖచ్చితంగా ఆదోనిలో గెలుస్తాడు. నూట యాభై ఒక్క సీట్ల పై చిలుకుతో ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గద్దెక్కుతుంది. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుందని చెప్పి నేను సభాముఖంగా కోరుకుంటున్నాను. రామారావు ఉండే కాంగ్రెస్ పాలన విసుగొచ్చి రామారావుకి వేసినారు. ఎవరి మీదైనా విసుగొస్తేనే వేసేది ఓట్లు. మరి రామారావు ఉండే బాగానే చేసినాడు, చేసుకొచ్చినాడు, ఏం అవసరమా దింపేది? అతను ఏమన్నా బాగా చేస్తుండలేదా? దింపుతుంది అంటే నీకోసం దింపుకున్నావు అతను. రెండు వేల నాలుగు వరకు నువ్వు పరిపాలన చేసినావు కదా, ఓకే. తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చా, ఆరోగ్యశ్రీ అని పథకం చేసినాడు.
ఆరోగ్యశ్రీ అని ఒక పథకం తెచ్చినాడు, ఫీజు రియంబర్స్మెంట్ అని ఒక పథకం తెచ్చినాడు. మరి నీకేంటి ధ్యాస రాలేదు అప్పుడు? అంతకుముందు ఏంటి ధ్యాస రాలేదు? ధ్యాస రావాలి కదా. ఆరోగ్యశ్రీ అని ఒక పథకం తెచ్చా, ఫీజు రియంబర్స్మెంట్ అని ఒక పథకం తెచ్చా, రేషన్ కార్డులు కానీ పింఛన్లు కానీ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిన కార్యక్రమం చేపట్టినాడు. మాకు రెండు వేల నాలుగు ముందు కూడా మాకు రాజకీయం ధ్యాస ఉండేది. ఒక ఊరిలో పోతే కార్డులు పదో పదహైదో ఉండేవి అంతే, పింఛన్లు ఇరవై ఐదు ముప్పై ఉండేవి. వాళ్ళు ఎప్పుడో జన్మభూమి వస్తే ఆడ కూర్చొని పింఛన్ మర్చిపోతుంటారు, నాలుగు నెలలు పోతారు, ఐదు నెలలు పోతారు, ప్రోగ్రామ్ ఉన్నప్పుడే. మరి ఆ ఆలోచన నీకు ఎందుకు రాలేదు? ఆ ఆలోచన ఎందుకు రాలేదు? ఆరోగ్యశ్రీ ఆలోచన ఎందుకు రాలేదు? ఫీజు రియంబర్స్మెంట్ ఆలోచన ఎందుకు రాలేదు? సరే నువ్వు వచ్చినావు, చచ్చినావు, ఇడిచినావు, మళ్ళీ దీంట్లో తొమ్మిదిలో గెలిచినావు, ఓకే. మా వాతింది పేరు తీసి ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ అని పెట్టినావు, ఓకే. అరొకరో ఫీజు రింబర్స్మెంట్ ఆ పథకాన్ని కొనసాగించినావు, ఓకే. అవును, రాజశేఖర రెడ్డి అయితే ఏదో పథకాలు పెట్టే చచ్చిపోయా, అది చచ్చిపోతే కూడా అంత పేరు వస్తూ ఉంది. నాన్న కూడా ఎప్పుడో మరి పుట్టుకనొచ్చు కదా, ఈడే ఉంటాను ఏమన్నా, నాది కూడా ఎప్పుడో మరి పోతుంది కదా, నేను పోతే కూడా నాది ఏమన్నా గుర్తుండాలనేకి ఐదు సంవత్సరాలు ఏం చేసివాయా చంద్రబాబు నాయుడు, ఏం చేసావు ఐదు సంవత్సరాలు? అలాంటి పెద్ద గుర్తుండే పథకాలు నువ్వు పెట్టాలండే. మళ్ళీ వచ్చా పంతొమ్మిదిలో మళ్ళీ జోలిపోతుంది, మళ్ళీ అమ్మఒడి అనే పథకం నాలెడ్జ్ అమ్మఒడి అనే పథకం సృష్టించే జగన్మోహన్ రెడ్డి చేయూత అనే పథకాలు సృష్టించా. ఇరవై ఐదు లక్షల రూపాయలు పెంచినాడు ఆరోగ్యశ్రీ కంటే. ఒక పేదవానికి ఏం రోగం వచ్చినా పోయి నువ్వు ఆడ పడవచ్చు హాస్పిటల్లో, వాడు బతికి బయటకు వస్తాడు. అలా ఏం బతకాయం ఇది? నువ్వేమి భూమి శాశ్వతంగా ఉంటావు? మరి రాజశేఖర రెడ్డి అంటే పథకాలు పెట్టి అతని పేరు మీద కొడుకు పార్టీ పెడితే పార్టీ గెలిచిన దాఖలాలు ఇవి. మరి నీవు ఒక రెండు పథకాలు పెద్ద చెప్పు, మళ్ళా పెద్ద చెప్పు రెండు పథకాలు. రాజశేఖర పథకాలు కొనసాగేసివి తీసేసి చెప్తా కొడతారు జనాలు. మరి నీకు పంతొమ్మిదిలో అవకాశం వచ్చినప్పుడు నీవు ఒక రెండు పథకాలు సృష్టించాలా పెద్దవి? ఎవరు వద్దన్నా మేము సృష్టించేవాళ్ళని. జగన్మోహన్ రెడ్డి వచ్చినాడు, అమ్మవాడి పథకం సృష్టించినాడు, ఆటో వాళ్ళు పదివేలు వేస్తున్నారు, ఇప్పుడు మంగళ షాప్ వాళ్ళు కరెంట్ ఇస్తున్నారు. అవన్నీ ఎందుకు ఆలోచన వచ్చినాయంటే బాధలు తెలుసుకున్నాడు పాదయాత్రలో ఆయన. ఎవరికి ఏం బాధ ఉంది, ఏమి ఇబ్బందుల్లో ఉన్నారు, ముసలి వాళ్ళకి ఇప్పుడు ఇచ్చే పెన్షన్ సరిపోదు, ఈ కాలంలో రేట్లు పెరిగినాయి, చేయూత ఎందుకు ఇస్తున్నాడు? ఇప్పుడు ఏం అవసరం, పింఛను వస్తుంది, ఆ అమ్మకి భర్త లేదు, పింఛను వస్తుంది, ఆ పింఛను చాలు కదా, మరి పద్దెనిమిది వేల ఐదు వందలు వస్తుంది అని ఎత్తి పొడిస్తారు. మరి ఇప్పుడు ఆమెకు భర్త లేడు, ఆమె పింఛను వస్తుంది, పద్దెనిమిది వేల ఐదు వందలు అనేది మేము ఇచ్చేది చేయూత. ఆమెకేమన్నా పెద్ద ఆస్తి అంతా తీసుకుంటే, గవర్నమెంట్ ఆస్తి అంతా తీసుకుంటే ఆమెకి ఇవ్వడం లేదు మేము. పద్దెనిమిది వేలతో ఆమె కూడా ఏమన్నా ఇంత అమౌంట్ వేసుకొని చిన్న చిన్న వ్యాపారాలు చేయాలని ఇస్తున్నాం. ఇప్పుడు మా పథకాలు మొత్తం మాఫీ చేస్తే ఎనభై ఏడు వేల కోట్లు ఉన్నాయి మన దగ్గర. ఆయన చెప్తాడు, తర్వాత ఏం చేస్తాడు మనకేమి? ఒక తూరు నమ్మి భర్తలకి వేస్తారో మనకేస్తారో వాళ్ళ ఇష్టం. మరి అట్లాంటి అబద్ధాలు హామీ ఇచ్చింటే మేము ఆ రోజు మేము వస్తుంటాం కదా. నువ్వు రుణమాఫీ చేసినావు, నువ్వు మైక్ ఎక్కి మైక్ పట్టుకున్నప్పుడు లక్షన్నర చేస్తానని ఏడైనా కూర్చున్నావా? నీవు రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు మైక్ పట్టుకొని లక్షన్నరే మాఫీ చేస్తా నాలుగు విడతలని ఎక్కడైనా కూర్చున్నావా? కూయలేదు కదా. మొత్తం చేశాను. నువ్వు మీరు బ్యాంక్కి వెళ్ళొద్దండి. అబద్ధాలు, మీ పెద్ద నాయకుడే అబద్ధాలయ్యా, మీరెంత అసలు? మాట ఎత్తితే అబద్ధం, ఎవ్వరు నమ్మే పరిస్థితులు లేరు ఇప్పుడు. మాట ఎత్తితే అబద్ధం, ఎవ్వరు నమ్మే పరిస్థితులు లేరు. ఏదైనా చెప్తే చెప్పు చెయ్యి. ఇప్పుడు మేము చెప్పినాడు తొంభై తొమ్మిది పర్సెంట్ చేసినాం. పింఛను మూడు వేలు ఒక ఎత్తు ఇస్తామనలేదు కదా, మూడు వేల వరకు పెంచుకుంటూ పోతాం మనం, పెంచుకుంటూ పోయినాము, ఇప్పుడు ఇస్తున్నాం. ఎంత